Vemulawada పట్టణంలోని తిప్పాపూర్ ఆర్టీసీ బస్టాండ్ వద్ద యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను vemulawada నియోజకవర్గ యూత్ కాంగ్రెస్, vemulawada పట్టణ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ నాయకులు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో rajannasiricilla జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి నాగం మురళి, vemulawada నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఇన్నారం సాగర్, vemulawada అర్బన్ అధ్యక్షుడు చిట్ల శ్రీనివాస్, కోనరావుపేట మండల అధ్యక్షుడు Bandi Prabhakar, social media incharge Ajay, Vinay Sagar, Bhaskar, youth Congress అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, యూత్ కాంగ్రెస్. యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా vemulawada యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యువజన కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అదేవిధంగా యువజన కాంగ్రెస్ ఆవిర్భావ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. జై కాంగ్రెస్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా తిప్పాపురం బస్టాండ్లో తె- తెలంగాణ అమ్మ విగ్రహం దగ్గర కేక్ కట్ చేసి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో పండ్ల పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలందరికీ కూడా అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఈరోజు ఐవైసీ ఫౌండేషన్ డే సందర్భంగా మా vemulawada నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ సభ్యులందరం కలిసి కేక్ కట్ చేసుకొని, అదేవిధంగా మా ఏరియా హాస్పిటల్లో, సివిల్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నట్టయితే మన దేశంలో యువత అనేది చాలా ఇంపార్టెంట్. అంటే యువరక్తం అనేది మనకు కావాలి. కాబట్టి ఆ రోజుల్లో మన పెద్దలు యూత్ కాంగ్రెస్ అనేది నిదానం తీసుకొచ్చి, ఫౌండేషన్ తీసుకొచ్చి ఈరోజు మనందరినీ ఎంతోమంది నాయకులు చేశారు. అంటే మనం చూస్తున్నట్టయితే ఆ ఈ మండల్ లెవెల్ నుంచి మొదలు పెడితే ఆ స్టేట్ కావచ్చు, మన దేశం మొత్తం కావచ్చు, యూత్ కాంగ్రెస్ ప్రతి ఒక్క నాయకులు, ఏ నాయకుడు చూసినా అది ఎన్ఎస్ఏ కావచ్చు, అది యూత్ కాంగ్రెస్ నుంచే నాయకులు ఉంటారు. కాబట్టి ఇది అనేది మనకు ఎంతో ఇంపార్టెన్స్ రాజకీయాల్లో కావచ్చు. అదేవిధంగా యువత ఆలోచనలు కూడా కొత్తగా ఉంటాయి, ఎప్పటికప్పుడు మారుతాయి. కాబట్టి యూత్ నుంచి వాళ్ళ ఆలోచనల విధానం కూడా అన్ని సేకరించుకొని మరి ఈ ఈ విధంగా మనం అందరం కూడా యువజన కాంగ్రెస్కి ఇంకా ముందు ముందు ఇంకా మన అందరు కూడా మంచి ఉన్నత పదవులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.